విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు మనం వృత్తాలకు సంబంధించి మత్తేభం గురించి మాట్లాడబోతున్నాం. మత్తేభం యొక్క లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఇది మత్తేభం అనేది ఇది వృత్తజాతికి చెందిన పద్యం. ఇందులో 4 పాదాలు ఉండును. ప్రతి పాదం నందు కూడా వరుసగా సబరణమయవ అనే గణాలు వస్తాయి. మొదటి పాదంలో సబరణమయవ అనే గణాలు వస్తే 2, 3, 4 పాదాల్లో కూడా సబరణమయవ అనే గణాలు మాత్రమే రావాలి. ప్రతి పాదం నందు 20 అక్షరాలు ఉంటాయి. మొదటి పాదంలో 20 అక్షరాలు ఉంటే 2, 3, 4 పాదాల్లో కూడా 20 అక్షరాలే ఉండాలి. యతిమైత్రి స్థానం 1 14 అక్షరాలకు యతిమైత్రి స్థానం ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస అంటే పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని మనం ప్రాస అంటాము. ఆ లెటర్ ఏదైతే ఉంటుందో రెండవ లెటర్ మిగతా 3 పాదాల్లో కూడా అదే లెటర్ కంటిన్యూ అవ్వాలి. అది మనం చూసుకోవాలి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాం. ఇది కల్పాంతమో ఇం మహోగ్ర సలిలం బేకార్ణ వాకారమై. ఇది కల్పాంతమో ఇం మహోగ్ర సలిలం బేకార్ణ వాకారమై అనేటువంటి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాం ఇక్కడ. వీటికి ఫస్ట్ మనం పద్యపాదానికి లఘువులు గురువులు గుర్తుంచుకోవాలండి. ఇది కల్పాంతము అంటున్నాం. ఈ లఘువు, ది లఘువు, కా దాని ముందున్న అక్షరం సంయుక్త అక్షరం కాబట్టి కా గురువు, లా సున్నా ఉంది దీర్ఘం ఉంది కాబట్టి గురువు, తా లఘువు, మో లఘువు, ఈ ముందున్న అక్షరం ద్విత్వాక్షరం కాబట్టి గురువు, మా లఘువు, హో దీర్ఘం ఉంది కాబట్టి గురువు, అదేవిధంగా ముందున్న అక్షరం సంయుక్తాక్షరం కాబట్టి గురువు అవుతుంది. గ లఘువు, సా లఘువు, లీ లఘువు, లం బిందువు కూడిన అక్షరం కాబట్టి గురువు, బే దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఖా దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ముందున్న అక్షరం కూడా సంయుక్త అక్షరం కాబట్టి కా గురువే అవుతుంది. రా లఘువు, వా దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఖా దీర్ఘం ఉంది కాబట్టి గురువు, రా లఘువు, మై అన్నప్పుడు ఐ అవులతో కూడుకున్న అక్షరాలు గురువులు అని చెప్పాం కాబట్టి మై అనేది గురువు అవుతుంది. ఈ విధంగా లఘువులు గురువులు గుర్తించుకున్న తర్వాత మూడు అక్షరాలకు మూడు అక్షరాలకు మనం సపరేట్ డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకున్న వెంటనే మనం మూడక్షర గణాలు ఇదివరకు మనం నేర్చుకుని ఉన్నాం కదా. ఆ మూడక్షర గణాల్లో ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం ఇలా నేర్చుకుని ఉన్నాం కదా. దాన్ని మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తాం. చూడండి, అది నేర్చుకుంటే చాలా ఈజీ. లఘువు లఘువు గురువు, అంత్య గురువు సగనం, గురువు లఘువు లఘువు, ఆది గురువు భగనం, మధ్య లఘువు రగనం, సర్వలఘువు నగనం, సర్వగురువు మగనం, ఆది లఘువు యగనం వగనం. ఓకేనా? లఘువు గురువు. దీన్ని సమన్వయం చేసేదానికి కింద చెప్తున్నాం. పై ఉదాహరణ పాదం నందు సవర్ణమయం అనే గణాలు ఉన్నాయి కాబట్టి ఇది మత్తేభ వృత్తజాతికి చెందిన పద్యం మనం చెప్పుకుంటూ ఉన్నాం. దీంట్లో 1 14 అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుందని చెప్పాం కాబట్టి రెండో పాయింట్ అదే. ప్రతి పాదం నందు మొదటి అక్షరంలో ఈ ఈ అనేటువంటి అచ్చుకు 14వ అక్షరమైనటువంటి బే అనే దాంట్లో ఏ అనేటువంటి అచ్చుకు ఈ ఈకి ఆ ఏకి మధ్య యతిమైత్రి కుదురుతుందని చెప్పాం. ఈ లైన్లో 20 అక్షరాలు ఉన్నాయి, ప్రాసనియమం ఉంటుంది కాబట్టి ఇది మత్తేభానికి సంబంధించిన పద్యంగా మనం గుర్తిస్తాం. Thank you.